హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో నాలుగో తేదీ ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగున కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లో ధరలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం. వేరుశెనగ మొత్తం ఎనిమిది వందల ఇరవై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర మూడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది, మధ్య ధర ఆరు వేల రెండు వందల ఇరవై, గరిష్ట ధర ఆరు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది. ఆముదాలు మొత్తం నూట పదమూడు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నలభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఐదు వందల డెబ్బై ఒకటి, గరిష్ట ధర ఐదు వేల ఐదు వందల డెబ్బై నాలుగు. వాము మొత్తం మూడు వందల తొంభై ఐదు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహారు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర పదమూడు వేల రెండు వందల ఇరవై తొమ్మిది, గరిష్ట ధర ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది. మొక్కజొన్నలు మొత్తం తొంభై ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల నూట ముప్పై నాలుగు, మధ్య ధర రెండు వేల నూట ముప్పై ఎనిమిది, గరిష్ట ధర రెండు వేల నూట యాభై ఐదు. కందులు మొత్తం రెండు వందల ఆరు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర రెండు వేల రెండు వందల యాభై ఆరు, మధ్య ధర పదివేల రెండు వందల ఇరవై ఆరు, గరిష్ట ధర పదివేల నాలుగు వందల ఒకటి. శనగలు మొత్తం ముప్పై రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిది, మధ్య ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర ఐదు వేల ఏడు వందల అరవై తొమ్మిది. ఉల్లిగడ్డలు మొత్తం పన్నెండు వందల ఎనభై క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల నాలుగు వందల ఇరవై ఎనిమిది, మధ్య ధర ఏడు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర పదకొండు వందల డెబ్బై ఐదు. ఎండు మిరపకాయలు మొత్తం ఐదు వందల అరవై నాలుగు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పన్నెండు వందల తొంభై తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల నాలుగు వందల తొంభై తొమ్మిది, గరిష్ట ధర పదహైదు వేల పదహైదు. కొర్రలు మొత్తం ముప్పై ఒక్క క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందల తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల ఆరు వందల ఇరవై, గరిష్ట ధర నాలుగు వేల ఆరు వందల ఇరవై. మినుములు మొత్తం ముప్పై తొమ్మిది క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఏడు వేల ఆరు వందలు, మధ్య ధర తొమ్మిది వేల రెండు వందల ముప్పై ఒకటి, గరిష్ట ధర తొమ్మిది వేల రెండు వందల ముప్పై తొమ్మిది. సోయాబీన్స్ మొత్తం రెండు క్వింటాలు దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది, మధ్య ధర నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది, గరిష్ట ధర నాలుగు వేల రెండు వందల అరవై తొమ్మిది. ఇలాగే రోజువారీ కర్నూలు జాతీయ వ్యవసాయ మార్కెట్లోని ధరలను తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.